మన కళ్ళ ముందే పరుపు తయారు చేయించుకునే గొప్ప అవకాశం ఇప్పుడు మన విజయనగరంలో. ఒక గంటలో పరుపు తయారు చేయబడింది. ఒక గంటలో పరుపు తయారు చేసి మీ కళ్ళ ముందే మీకు తయారు చేసి ఇవ్వడం జరుగుతుంది. ఫైనల్గా పరుపు అనేది ఎలా తయారు చేస్తామని మీకు ఫుల్ వీడియోలో చెప్తాను. ఫైనల్గా పరుపు తయారు చేసేసరికి ఇలా ఓవరాల్గా లుక్ వచ్చేసరికి ఇలా వస్తుంది. నేను మీ Raviraj మ్యాట్రసెస్లో ఈరోజు మీకు వీడియో చూపించబోతున్నాను. ఫోమ్స్ అనేవి డైరెక్ట్గా ఇలా కంటైనర్ అనేది వస్తుందండి. ఇలా అన్లోడ్ అయిన తర్వాత కంటైనర్ డైరెక్ట్ మనం పర్చేజ్ చేయడం జరుగుతుంది కంపెనీ నుంచి. అలా అన్లోడ్ అయ్యాక ఇలా మనం బెడ్ మేకింగ్ అనేది తయారవుతుందండి. మ్యాట్రసెస్ మేకింగ్ చేసేటప్పుడు మీకు ఎలా తయారవుతుంది అనేది మీకు క్లియర్గా చెప్పడం జరుగుతుంది. 2 inches super soft, 1 inch వచ్చేసరికి సెంటర్లో HR foam ఉంటుందండి. ఇది ఫుల్లీ బౌన్సింగ్గా వస్తుంది. కింద రీబౌండెడ్ అనేది 4 ఇంచెస్ వస్తుంది. ఈ 4 ఇంచెస్ రీబౌండెడ్ అనేది ఆర్థో పర్పస్గా వాడేది అనమాట. ఇలా కస్టమర్ డైరెక్టర్గా ఉండేటప్పుడు కస్టమర్ ముందే మనం తయారు చేయడం జరుగుతుంది. ఈ తగరపువలస నుంచి కస్టమర్స్ వచ్చారు. ఆల్రెడీ 6 పరుపులు తయారు చేస్తున్నాం వాళ్ళకి. సో అందులో ఇది ఒకటి ముందుగా ఫస్ట్ తయారు చేస్తున్నాం. దానికి ఇది మేకింగ్ ఎలా చేస్తున్నాం అనేది కస్టమర్ పక్కనే ఉంటారు. సో వాళ్ళు కూడా చూసుకుంటుండగానే మనం తయారు చేయడం జరుగుతుంది. ఇలా మేకింగ్ చేస్తాం అన్నమాట. చుట్టూ బోర్డర్ ఆసా క్లాత్ వేయడం ఇవన్నీ జరుగుతుంది. ఆల్రెడీ లాస్ట్ టైం తగరపువలసలో వేరే కస్టమర్కి పరుపు ఇవ్వడం జరిగింది మనం. సో వాళ్ళు సెలెక్ట్ చేసి ఇలాగే మేకింగ్ చేయించుకున్నారు. వాళ్ళకి నచ్చింది. నచ్చడం వలన వేరే పక్కన ఉన్న వాళ్ళకు కూడా రెఫర్ చేయడం జరిగింది. రెఫర్ చేయడం వల్ల వీళ్ళు తగరపువలస నుంచి డైరెక్ట్గా వచ్చి తయారీ చేయించుకుంటున్నారు. అలాగే ఎవరైనా మనకు నచ్చినప్పుడు ఏం చేస్తామంటే పక్క వాళ్ళకి చెప్తుంటాం కదా. ఫర్ ఎగ్జాంపుల్ మనం ఏదైనా మూవీ చూసామనుకోండి, నచ్చింది, ఆటోమేటిక్ మనమే ఓ 10 మంది చెప్తూ ఉంటాం. సో ఇది కూడా అంతే, మన మ్యాట్రసెస్ దగ్గరుండి తయారు చేయించుకుంటే ఆ ఫీలే వేరేగా ఉంటుంది. బయట మనం కంపెనీలో కొనేటప్పుడు కంపెనీ పరుపు ఏం కొన్నా షోరూమ్స్లో వెళ్ళి తీసుకునేటప్పుడు ఏం జరుగుతుందంటే లోపల మ్యాట్రసెస్ అనేది ఏముంటుందో ఇన్సైడ్ మెటీరియల్ తెలీదు. చూస్తున్నారు కదా, మనం డైరెక్ట్గా గమ్మింగ్ చేయడం, అలాగే డైరెక్ట్గా పక్కనే ఉండి కస్టమర్ కూడా చూసుకోవడం జరుగుతుంది. అలా గమ్మింగ్ చేయిస్తాం, అలాగే దగ్గరుండి మనం తయారీ చేయించడం జరుగుతుంది. ఎందుకంటే కస్టమర్ కూడా వీడియో తీసుకుంటున్నారు, వాళ్ళు కూడా చూసుకుంటున్నారు. సో వాళ్ళ కళ్ళ ముందు తయారయ్యేటప్పుడు ఆటోమేటిక్గా వాళ్ళకి సాటిస్ఫాక్షన్ అవుతుంది. వాళ్ళు ఇంకెళ్ళి వాళ్ళు 10 మందికి చెప్పే విధానంగా ఉంటుంది. ఇప్పుడు ఈయన చూస్తున్నారు కాబట్టి ఈయన సెలెక్ట్ చేసుకున్నారు, వీళ్ళు తయారు చేయించుకుంటున్నారు కాబట్టి వీళ్ళకి కూడా నచ్చింది అనుకోండి, వీళ్ళు వెళ్ళి సో వాళ్ళు ఏదైతే కాలేజ్ ఉందో అనిట్స్ కాలేజ్లో వర్క్ చేస్తున్నారంట సార్, సో వాళ్ళు వెళ్ళి ఇంకొకరు చెప్పడం జరుగుతుంది. ఇలా మనకి రిఫరెన్స్ వచ్చే వాళ్ళే ఎక్కువ కస్టమర్స్ ఉంటారు. ఎందుకంటే మనం తయారు చేసేటప్పుడు కూడా కస్టమర్ ఉండేటప్పుడు డైరెక్ట్గా దగ్గరుండి తయారు చేయించుకుంటారు. అందరికీ వాళ్ళకి ఎక్స్ప్లెయిన్ చేస్తాం. వాళ్ళకి ఎక్స్ప్లెయిన్ చేసి వాళ్ళకి నచ్చిన క్లాత్, ఇప్పుడు క్లాత్ ఏదైతే పైన ఉందో ఆ క్లాత్ అనేది వాళ్ళే సెలెక్ట్ చేసుకుంటారు. వాళ్ళకి ఒక 5-6 కలర్స్ ఉంటాయి, వాళ్ళకి చూపిస్తాం. అందులో ఒకటి వాళ్ళు సెలెక్ట్ చేసుకుంటారు. సో ఆ సెలెక్ట్ చేసుకున్నదే మనం క్లాత్ వేయడం జరుగుతుంది. అలాగే క్లాత్ వాళ్ళే సెలెక్ట్ చేసుకుంటారు, లోపల వేసే ఫోమ్ ఏ కంపెనీది వేస్తున్నాం అనేది చూపించుకుంటాం. అలాగే చూసారు కదా, సార్ పక్కన చాలా హుషారుగా ఉన్నారు. సార్ డైరెక్ట్గా వీడియో ఆయన కూడా తీసుకుంటున్నారు. ఎందుకంటే వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్కి, అలాగే వాళ్ళ ఫ్రెండ్స్కి, వాళ్ళ కొలీగ్స్కి ఎవరైతే ఉన్నారో మొత్తం అందరికీ చూపిస్తానని చెప్తున్నారు. స్టిచ్చింగ్ అనేది దగ్గరగా మనం స్టిచ్చింగ్ చేయడం జరుగుతుంది. ఎందుకంటే మనం స్టిచ్చింగ్ చేసేటప్పుడు ఏమాత్రం కొంచెం అశ్రద్ధగా ఉన్నా సరే దగ్గరగా చేయడం వల్ల స్ట్రాంగ్ లైఫ్ ఉంటుంది. అలాగే మనం వేసే బీడింగ్ కూడా హెవీ క్వాలిటీ వేస్తాం. సో హెవీ క్వాలిటీ బీడింగ్ వేయడం వలన లాంగ్ లైఫ్ వస్తుంది. ఎందుకంటే క్లాత్ చాలా దలసరి క్లాత్ వస్తుంది, నెట్టెడ్ బ్రీతబుల్ ఫ్యాబ్రిక్ ఇది. అంటే బ్రీతబుల్ ఫ్యాబ్రిక్ అంటే చిన్నపిల్లలు, ఫర్ ఎగ్జాంపుల్ చిన్నపిల్లలు ఎప్పుడైనా బొమ్మల్లో పడుకున్నా, లేదా మనం నిద్రలో ఉండేటప్పుడు కూడా బొమ్మల్లో పడుకున్న ఎయిర్ సర్క్యులేషన్ అనేది ఈ క్లాత్కి ఉంటుంది అనమాట. ఈ బ్రీతబుల్ ఫ్యాబ్రిక్ ఉన్న స్పెషాలిటీస్. అలాగే మనం ఈ బ్రీతబుల్ ఫ్యాబ్రిక్స్ అనేది లాటెక్స్ మ్యాట్రసెస్ కానీ, లేదా సూపర్ సాఫ్ట్ మ్యాట్రసెస్ కానీ, ఏదైతే కాస్ట్లీ మ్యాట్రసెస్ ఏవైతే ఉంటాయో వాటన్నిటికీ కూడా బ్రీతబుల్ ఫ్యాబ్రిక్ మాత్రమే వాడుతాం మనం. సో కస్టమర్ ముందు ఇలాగే తయారు చేస్తే వాళ్ళు కూడా చాలా హ్యాపీగా ఫీల్ అవుతారు. మన ఫ్లెక్సీ బోర్డు ఇదివరకే వీడియోలో గట్రా చూసుంటారు. మన కంటెంట్ ఏంటో తెలుసు కదా, గంటలో పరుపు తయారు చేయబడును. ఇది మన కంటెంట్ అండి. యాక్చువల్ మన బిజినెస్ క్లిక్ అవ్వడానికి కూడా ఇదే కంటెంటే మెయిన్ ఇంపార్టెంట్. ఎందుకంటే ప్రతి ఒక్కరిని పరుపు తయారు చేసేటప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ ఈ కస్టమర్ని తీసుకుందాం. ఈ కస్టమర్స్ నుంచి యాక్చువల్గా 3 బ్రదర్స్ అంటే వీళ్ళు. సో ఒక్కొక్క బ్రదర్కి 2 చొప్పున మొత్తం 6 పరుపులు తీసుకున్నారు వీళ్ళు. 6 పరుపులు కలిపి ఉదయాన్నే వచ్చారు. ఉదయాన్నే ఫస్ట్ అవర్లో ముందు రోజు బుక్ చేసుకున్నారు, ఫస్ట్ అవర్లో వచ్చారు. వాళ్ళకి సండే హాలిడే ఉంటుందని చెప్పి సండే రోజే రావడం జరిగింది. సో వాళ్ళ ముందే తయారీ చేయడం జరిగింది. ఉదయం 10 గంటలకు వస్తే మధ్యాహ్నం కల్లా మొత్తం 6 పరుపులు తయారు చేసి ఇవ్వడం జరిగింది. అదే ఒకవేళ ముందుగా కాకుండా అప్పుడే వచ్చారనుకోండి, వాళ్ళ ముందే తయారీ చేసినట్లయితే 1 అవర్లో పరుపు తయారు చేసి ఇవ్వడం జరుగుతుంది. అది లాటెక్స్ పరుపు అయినా కావచ్చు, లేదా రీబాండెడ్ కమ్ సాఫ్ట్ అవ్వచ్చు, ఫోమ్తో పాటు లాటెక్స్ తయారీ చేయించుకున్న ఏ పరుపు తయారీ చేసినా సరే 1 అవర్ మాత్రం తప్పనిసరిగా అవుతుంది. 1 అవర్లో పరుపు తయారు చేసి మీ కళ్ళ ముందే మీరు చూస్తుండగానే 1 గంటలో పరుపు తయారు చేసి ఇవ్వబడును. మరిన్ని వీడియోలు మీరు చూడాలనుకున్నట్లయితే Raviraj furniture mall channel అనేది సబ్స్క్రైబ్ చేసుకోండి, షేర్ చేయండి, అలాగే లైక్ చేయండి. సపోర్ట్ చేస్తారని ఆశిస్తున్నాం. కళ్ళ ముందే తయారు చేసుకునే అదృష్టం అనేది చాలా దిక్కల తక్కువగా ఉంటుంది కొంచెం దూర ప్రాంతాల్లో. సో విజయనగరంలో మొట్టమొదటిసారిగా కళ్ళ ముందు తయారు చేయించుకునే అవకాశం మనమే ముందుగా కల్పించడం జరిగింది. Raviraj furniture మాల్లో మీకు నచ్చిన పరుపు మీ కళ్ళ ముందే 1 గంటలో పరుపు తయారు చేసి ఇవ్వబడును. ఇటువంటి పరుపులు ఏమైనా మీకు కావాల్సినట్లయితే స్క్రీన్ మీద ఉన్న నెంబర్కి కాంటాక్ట్ చేయండి. అలాగే సేమ్ నెంబర్కే వాట్సాప్ చేయండి, మీకు రిప్లై ఇవ్వడం జరుగుతుంది. Thank you for watching.